శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, హెచ్చరిస్తున్నాను బిడ్డ, నీ దురదృష్టానికి అసలు కారణం వెంటనే తెలుసుకో. తెలుసుకున్న వెంటనే శుభగడియలు ఆరంభమవుతాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా కూడా నీలో నాకు కొంచెం మార్పు కూడా కనిపించలేదు. ఏ తండ్రైనా కానీ తన బిడ్డ తప్పు చేస్తున్నప్పుడు, అది సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ యొక్క మాటలు విని దాన్ని సరిదిద్దుకుని జీవితంలో ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటే ఆ బిడ్డ భవిష్యత్తు చాలా బాగుంటుంది బిడ్డ. అదే ప్రతి తండ్రికి కూడా కావాల్సింది. నీకు నేను ఎన్నోసార్లు చెప్తూనే వచ్చాను, ఎన్నో సందేశాల రూపంలో నీకు అందిస్తూనే వచ్చాను తల్లి. మళ్ళీ మళ్ళీ నువ్వు అదే తప్పు చేస్తూ ఉంటే ఇంకా నీ జీవితంలో దరిద్రమైన పని ఏది కూడా ఉండదు. ఉంటే మాత్రం ఇదే అని నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి. ఇప్పటికైనా ఆ తప్పేంటని తెలుసుకుని నువ్వు ఆ యొక్క దురదృష్టాన్ని నువ్వు దూరం చేసుకుంటే వెంటనే శుభగడియలనేవి ఈ క్షణం నుంచే ప్రారంభమవుతాయి తల్లి. అసలేంటా తప్పని నేను చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. వింటేనే నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది బిడ్డ. నీ దగ్గరికి వచ్చి ఎవరైనా ఒక విషయం గురించి అడిగినప్పుడు ఆ విషయం నీకు పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి. అంటే ఆ విషయం గురించి ఎవరి మధ్య డిస్కషన్ జరుగుతున్నా కానీ, లేదా వేరే వారు నిన్ను అడిగినా కానీ, వేరే వారు మాట్లాడుకుంటే వారు మధ్యలోకి వెళ్ళి చెప్పాలని కానీ నీ యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఇలా ఉంటుందని నాకు తెలుసు బిడ్డ. నాకు తెలిసినవే ఇక్కడ జరుగుతూ ఉన్నాయని నువ్వు అనుకుని ప్రతి దాంట్లో కూడా నువ్వు వెంటనే తలదూర్చి వారికి సలహాలిచ్చే ప్రయత్నం చేస్తున్నావు బిడ్డ. ఒక్కొక్కరి విషయాలు ఒక్కొక్కరి జీవితంలో కొన్ని కొన్ని పరిణామాలు జరుగుతూ ఉంటాయి.
అది వారి పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంటాయి. వాటి మీదుగా వారు ఆ యొక్క నిర్ణయాలు తీసుకొని దాంట్లో వారు మూవ్ అనేది అవుతూ ఉంటారు. కానీ ఆ విషయాలు నీకు ఏవీ తెలియకుండా అందులో ఒక్క విషయం మాత్రం నీకు తెలిసిన వెంటనే వారికి ఉచిత సలహాలు ఇవ్వడం మొదలు పెడుతున్నావు బిడ్డ. దానివల్ల ఇప్పటి వరకు నీకు వచ్చిన పేరు ప్రఖ్యాతలేంటో అన్నీ కూడా, అంటే కుళ్ళు, అసూయ, ఈ అమ్మాయికి నా మీద కుళ్ళు ఉంది, అందువల్లే ఇలాంటి మాటలు నాకు చెప్తూ ఉందని వారి దృష్టిలో నీ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది ఏర్పడుతుంది బిడ్డ. కనుక ఏ విషయమైనా నీకు తెలిసినప్పుడు నిన్ను వారు వచ్చి అడిగి నీ యొక్క సలహా కావాలని చెప్పి వారు కోరుకుంటూనే వారికి సలహా ఇచ్చే ప్రయత్నం చెయ్యు. లేదా నీ భర్త అయినా లేదంటే నీ భార్య అయినా ఎవరైనా కానీ నీ విషయాల్లో సైలెంట్గా ఉండడం వల్ల నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడుతుందని నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. ఏదైనా కానీ అవతల వారు మనల్ని మన అవసరం కోరి మన దగ్గరికి వచ్చి సలహా అడిగితే అప్పుడు నువ్వు సలహా ఇస్తే దానికి విలువ పెరుగుతుంది. కానీ ఉచిత సలహాలు ఇస్తే విలువ పెరగదని గుర్తించుకో బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ ప్రతిసారి అవమానపడ్డం నాకు ఇష్టం లేదు తల్లి. ఇక ఆ తర్వాత ఈ మధ్య చాలా చాలా కోపం అనేది నీకు వస్తుందమ్మా. ప్రతి మనిషికి కూడా కోపం రావడం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. కానీ ప్రతి మనిషికి కూడా తెలుసు కోపం అంటే తన కోపమే తనకి శత్రువు అని కూడా ప్రతి మనిషికి కూడా తెలుసు. ఎన్నో రకాల సమస్యల వల్ల, ఎన్నో రకాల ఒడిదుడుకుల వల్ల, పరిస్థితులు బట్టి ఏమీ చేయలేని గందరగోళ స్థితిలో ప్రతి మనిషి కూడా కోపానికి గురి అవుతూ ఉంటారు. అటువంటి సమయంలో నీ నోట్లో నుంచి ఏ మాటలైతే వస్తున్నాయో నీకు తెలియకుండానే ఒకరి మీద ఊరికే ఊరికే ఒక మాటలు తూలుతూ ఉంటావు. అలా మాటలనేవి తూలినప్పుడు అవతల మనిషి మన మన మీద ఎటువంటి అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుంటారో, ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి చాలా పొగరు కదా, ఈ అమ్మాయి ఎవరిని లెక్క చేయదు, తను అనుకున్నదే చేస్తుంది, చే ఈ అమ్మాయి ప్రతి సమస్యకి కూడా కారణమవుతుంది, ఏ చిన్న చిన్న విషయాలు కూడా పెద్దగా గందరగోళం చేసేస్తుందని, ప్రతిసారి అందరితో గొడవలు పడుతూ ఉంటుందని, ఈ అమ్మాయి చాలా చెడ్డదని కొన్ని ముద్రలు అనేవి ఇప్పటికే నీ మీద పడిపోయాయి. కానీ వాస్తవానికి మనం మాట్లాడుకుంటే నువ్వు చాలా మంచిదాని బిడ్డ, నువ్వు చాలా చాలా అమాయకురాలు కూడా. నీ మనసు చాలా చాలా సున్నితం. అంత సున్నితమైన మనసు కాబట్టే ఏదైనా ఒక చిన్న విషయం జరిగినప్పుడు అది నీకు నచ్చక నీకు కోపం అనేది ఎక్కువగా వస్తుంది. కానీ బిడ్డ, ఈ కోపం రావడం అనేది ఇప్పుడు నీకంత మంచిది కాదమ్మా. ఎందుకంటే నీ కోపమే నీకు శత్రువుగా మారి నలుగురిలో నిన్ను చులకన చేస్తుందని గుర్తుంచుకో తల్లి. అలా నీకు కోపం వచ్చినప్పుడు దయచేసి ఒక గంట సేపు లెక్క పెట్టుకో. నేను రోజు కూడా చెప్పడం లేదు తల్లి, ఒక గంట సేపు సైలెంట్గా ఉండడం నేర్చుకో. అవతల వారు ఎంత కోపాన్ని తెప్పించినా గానీ ఒక గంట సేపు నువ్వు సైలెంట్గా ఉంటే అంతా సర్దుకుంటుంది. అంతేకాకుండా నువ్వు అవతల వారి మీద ఎటువంటి మాటని కూడా తోలకుండా ఉండడం వల్ల నీకు వారిచ్చే రెస్పెక్ట్ ఏదైతే ఉందో అది అంతకంతకి పెరుగుతుంది తప్ప తగ్గదు తల్లి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. తరువాత అవతల వారితో నువ్వు కూర్చున్నప్పుడు అంటే ఈ అమ్మాయి ఎట్లా ఉంది, ఈ అమ్మాయి ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఈ అమ్మాయిని ఇలా టార్చర్ చేస్తున్నారంట, ఆ అబ్బాయి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంట, ఈ అమ్మాయి వేరే అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందంట, ఈ అమ్మాయి ఇంట్లో ఎప్పుడు చీరలు కొంటూనే ఉంటుంది, డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తూనే ఉంటుంది, ఆ కుటుంబం నాశనం అవడానికి ఈ అమ్మాయే కారణమని ప్రతి ఒక్కరి మీద కూడా చాడీలు చెప్పుకోవడం అనేది ఇప్పటి రోజుల్లో చాలా చాలా కామన్ అయిపోయింది బిడ్డ. టైం పాస్ కూడా అయిపోయిందని చెప్పుకోవచ్చు. తప్పులేదు తల్లి, కానీ అవతల వారి విషయాల్లో ముగ్గురు కలిసి చెప్పుకున్నప్పుడు నువ్వు ఎప్పుడైతే ఒక పని పడి బయటికి వెళ్ళినప్పుడు ఆ ఇద్దరు కూడా నీ గురించి కూడా చెప్పుకుంటారు తల్లి. నీ గురించి కూడా ఆ విషయాలన్నీ నువ్వు చెప్పావని చెప్పి ఆ ఇంకొకరికి చేరవేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇలా నీపైన చెడ్డ అభిప్రాయం వచ్చి నీపైన గొడవలు వచ్చే అవకాశాలు కూడా చాలా చాలా ఉంటాయి బిడ్డ. అందుకోసమే ఎప్పుడు కూడా పరాయి వాళ్ళ విషయాల్లో ఎప్పుడు కూడా పరాయి వాళ్ళతోనే డిస్కస్ చేయకూడదు. అలా నువ్వు డిస్కస్ చేసినట్లయితే నువ్వు చెప్పావని చెప్పు, లేదంటే నువ్వు అన్నావని చెప్పు, లేదంటే ఏదో ఒకటి నీ మీదే తోసేస్తారు తల్లి. నువ్వు ఇలా అన్నావని వాళ్ళకి నీకు మధ్య గొడవలు పెట్టి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తారు. కాబట్టి అటువంటి విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది బిడ్డ. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, ఎవరైనా సరే నీకు ఒక అభిప్రాయం అనేది ఇచ్చేటప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనిషిని చూసి సర్టిఫికేట్ అనేది ఇస్తూ ఉంటున్నారు. ఈ అమ్మాయి చాలా మంచిది, ఈ అమ్మాయి చాలా తెలివైనది, ఈ అమ్మాయి రాక్షసి, ఈ అమ్మాయికి కోపం ఎక్కువ, ఈ అమ్మాయికి పని పాట అసలు ఏమీ ఉండదు, ఈ అమ్మాయికి పొగరు ఎక్కువ, ఇటువంటివన్నీ కూడా ఇప్పటి రోజుల్లో ఈ సర్టిఫికెట్స్ లాగా అయిపోయాయి తల్లి. ఎదుటి వారికి అనుభవం నీకు ఇంకా రాలేదు బిడ్డ. ఒకరికి సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల నీకు వచ్చే ఉపయోగం కూడా ఏమీ లేదు. అంతేగాని ఎదుటి వారికి నువ్వు ఎప్పుడైనా ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు, అంటే వారిని నువ్వు ప్రశంసించాలనుకున్నప్పుడు దయచేసి నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఎప్పుడు కూడా అవతల వారి గురించి రాంగ్గా మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వద్దు. ఎందుకంటే తప్పుగా నువ్వు వారి గురించి మాట్లాడవద్దు. ఎందుకంటే బిడ్డ, అవతల వారు రాక్షసిగా మారడానికి తన వెనక ఎన్నో రకాల బాధాకరమైన విషయాలు ఉండవచ్చు. అంతేకాకుండా అవతల వాళ్ళు చాలా సాంప్రదాయంగా మంచివారుగా మార్చడానికి అవతల వాళ్ళు చాలా కష్టాలు పడి ఉండవచ్చు. ఎప్పుడైనా ఈ సమాజం అనేది కష్టాన్ని గుర్తించదు బిడ్డ. కేవలం పెదవుల మీద వచ్చే మాటలు మాత్రమే పట్టించుకుంటుంది. కుట్రలు, కుతంత్రాలు, ఒకరిని నాశనం చేయాలనే ఆలోచనలు, ఒకరు ఎదుగుతుంటే చూడలేని మనస్తత్వాలు కళ్ళ ముందే కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నా అటువంటి వారికి ఇప్పటి రోజుల్లో జనాలు మంచి స్థానాన్ని ఇస్తున్నారు, ప్రథమ స్థానంలో ఉన్నారు బిడ్డ. అటువంటి ప్రథమ స్థానం మనకేమీ అవసరం లేదు. ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉంటుంది, నిజాయితీ ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉంటుంది. కనుక గెలిచేది కొంచెం ఆలస్యమైనా కూడా నిజాయితీ గెలుస్తుంది బిడ్డ. మన వరకు మనం సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ పోవాలి. అంతేగాని ఎదుటి వారికి సర్టిఫికెట్లు మంచైనా చెడ్డైనా ఏది ఇవ్వద్దు. అర్థమైంది కదా తల్లి? అవతలి వారు కష్టం నుంచి పైకి వచ్చినప్పుడు ఒక చిన్న పొగడ్త, వాళ్ళు అలాంటప్పుడు ఇంకొంచెం కష్టపడి పని చేస్తారు. కష్టపడి పని చేసే వారికి ఎంకరేజ్మెంట్ అనేది ఇస్తే మంచిదే కదా బిడ్డ. వాళ్ళని వెనక్కి లాగే ప్రయత్నాలు అనేవి ఎప్పుడు కూడా చేయవద్దు. నీ విషయంలో కూడా చాలానే జరిగాయి కదా, వాటికి దూరంగా ఉండడం మీకు చాలా చాలా ఉత్తమం బిడ్డ. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఈ విషయాలన్నీ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలని, నీ దురదృష్టానికి అసలు కారణమే ఈ విషయాలు బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకుని మసులుకున్న రోజు ఇక నుంచి నీ జీవితంలో శుభగడియలనేవి ఆరంభమవుతాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.